హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో అయితే మనం హాట్ బాక్స్లో ఓన్లీ వేడి పెట్టుకోవడానికే కాకుండా ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. మనలో చాలామందికి తెలియదు అది ఎలా వాడుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్, మనము పెరుగు తోడు పెట్టుకుంటుంటాం కదా, అంటే పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు పెరుగు తోడేస్తాం కదా. పెరుగు తొందరగా తోడుకోవాలంటే మనము ఇప్పుడైతే చలికాలం కదా, చలికాలం కానీ వర్షాకాలం కానీ పెరుగు తొందరగా పేరదనమాట. ఇలా తొందరగా పేరనప్పుడు మనము ఈ చలికాలం అయితే ఇలా హాట్ బాక్స్లో పెట్టి పెట్టుకోండి. మనకు మధ్యాహ్నానికి పెరుగు కావాలంటే మనం ఉదయం పది గంటలకు తోడు పెట్టుకున్న ఒంటి గంటకు మనకు పెరుగు ఫ్రెష్ పెరుగు రెడీ అయిపోతుందండి. ఇలా హాట్ బాక్స్లో పెట్టేసుకొని గట్టిగా మూత పెట్టేసి పక్కకు పెట్టేసేయండి, కదిలివ్వకుండా. ఇంకా గడ్డ పెరుగు తయారైపోతుందండి. ఈ టిప్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ సెకండ్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ సెకండ్ టిప్ అంటే ఏంటంటే, మనము ఫస్ట్ రైస్ పెడతాం కదండి హాట్ బాక్స్లో. రైస్ పెట్టిన తర్వాత ఫుల్గా పెట్టినప్పుడు అది ఎంతసేపు అయినా వేడిగానే ఉంటుంది. తర్వాత మనం సగం తిన్న తర్వాత, అంటే సగం అయిపోయిన తర్వాత ఇంకా సగం ఉంటుంది కదా, అప్పుడు తొందరగా చల్లబడిపోతుందండి మూత ఎంత గట్టిగా పెట్టినా సరే. అలా చల్లబడకుండా ఫస్ట్ పెట్టినప్పుడు ఎలా ఉందో అలానే ఉండాలంటే చూడండి, ఇప్పుడు అన్నం కింద అన్నం ఉంటుంది కదా, దానిపైన ప్లేట్ ఇలా పెట్టేసి తర్వాత మూత పెట్టేసేయండి. ఇంకా ఇంకా అంతే, ఎన్ని గంటలైనా అన్నం అనేది చల్లబడకుండా ఉంటుంది. కొద్దిగా అన్నం ఉన్నా కూడా అలా మూత పెట్టేసి పెట్టేస్తే చల్లబడకుండా ఉంటుందండి. ఈ టిప్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ థర్డ్ టిప్ అండి. థర్డ్ టిప్ ఏంటంటే, మనం ఉదయం ఒక కర్రీకి నానబెట్టుకోవాలని బఠానీలు అలాంటివి నానబెట్టుకోవాలనుకుని మర్చిపోయి అలానే పడుకుంటాం. ఉదయం లేచిన తర్వాత నానబెట్టుకోలేదే అని ఇబ్బంది బాధపడుతుంటాము. అలా కాకుండా మనం లేచిన వెంటనే నానబెట్టుకొని మన కర్రీకి నానాలంటే ఏం చేయాలంటే, ఇప్పుడు హాట్ బాక్స్ ఉంది కదండి, హాట్ బాక్స్లో మనం ఏవైతే నానబెట్టుకోవాలనుకున్నామో శనగలు కానీ లేదంటే ఒట్టి బఠానీలు కానీ నానబెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా హాట్ బాక్స్లో వేసుకొని గోరువెచ్చని వాటరు పోయండి. పోసి గట్టిగా మూత పెట్టేసేయండి. ఇంకా మీరు లేస్తేనే ఇలా నానబెట్టేసుకున్నారంటే మీరు కర్రీకి అన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి నానిపోతాయండి. మీరు ఏం ఇబ్బంది పడకుండా కర్రీలో మీరు ఎలా చేయాలనుకున్నారో కర్రీని అలా బఠానీలు కానీ శనగలు కానీ వేసుకొని చేసేసుకోండి. అంతే అండి, బాగా నానిపోతాయి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్ అంటే, మనము హాట్ బాక్స్ను కొన్ని రోజులు యూజ్ చేసిన తర్వాత హీట్ అనేది, అంటే లోపల మనం పెట్టిన ఫస్ట్ వాడినప్పుడు ఎక్కువగా వేడి వేడిగా ఉంటుంది కదా, తర్వాత చల్లబడకుండా, అంటే మనం కొన్ని రోజులు వాడిన తర్వాత ఫస్ట్ ఉన్నంత హీటు రైస్ కానీ ఏవి పెట్టినా చపాతీలు కానీ పెట్టినా ఉండవండి. ఎందుకంటే కొద్దిగా పాత పడుతుంది కదా, తగ్గిపోతూ వస్తుంది. అలా తగ్గిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే, మనకి ఎక్కువగా హీట్గా ఉండడం లేదు హాట్ బాక్స్ అనుకున్నప్పుడు ఇలా నీళ్లు కాంచేసి స్టవ్ పైన ఇలా హాట్ బాక్స్లో నిండుగా పోసేయండి. చూడండి, ఇలా వేడి నీళ్ళు పోసివేయాలన్నమాట. పోసేసి మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి అలానే పెట్టేసి తర్వాత ఇవి ఒక రెండు మూడు గంటల తర్వాత నీళ్ళని చల్లేసేయండి. అలా రెండు మూడు రోజులు చేసినామంటే మనం మళ్ళీ ఫస్ట్గా కొన్నప్పుడు ఎలా హీట్ ఉంటుందో అలా హీట్గా తయారవుతుందండి. చూసినారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయినా, మీకు ఈ టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. అందరికీ బాయ్.